అపూర్వ సౌధం రెండవ భాగం. ప్రజలంతా గంట స్తంభం దగ్గరకు పరుగులెత్తి గంటలు లెక్కిస్తున్నారని చెప్పాం కదా. అయితే ఇంతలో రాణి చనిపోయినట్లు గంట స్తంభానికి కబురు ఎలా వెళ్ళింది? నిజానికి రాణి చనిపోయినట్లు ఒక్క వృద్ధురాలికి తప్ప మరో పురుగుకి తెలియదే. అంతేకాదు, గంట స్తంభం వద్ద కాపలా వాడితో సహా అందరూ దర్బారులోనే ఉన్నారాయే. ఎప్పుడైతే గంట చెవిని పడిందో గంట స్తంభం కాచే కాపలా వాడు కూడా నివ్వెరపోయాడు. ఎవరో ఆటగోటితనానికి గంట మ్రోగిస్తూ ఉండి ఉండాలి. ఒక్క క్షణం ఆలస్యం జరిగినా రాజ్యమంతా అల్లకల్లోలం అయిపోతుంది. అందుచేత ఒక్క పరుగున వెళ్ళి గంట స్తంభం చేరుకొన్నాడు. చూడగా గంటలు కొడుతున్నది ఒక వృద్ధురాలు. అయితే అప్పటికప్పుడే ఆమె 39 గంటలు కొట్టటము, ప్రజలంతా అక్కడికి చేరిపోవటము కూడా జరిగింది. ఇలాంటి దారుణానికి ఒడిగట్టిన ఆ వృద్ధురాలిని అమాంతం పట్టి చీల్చివెయ్యాలనే తలంపుతో ఆమెని పట్టుకోబోయాడు. కానీ వృద్ధురాలు అదృశ్య రూపం పొంది ఎగిరి చెక్కాపోయింది. కాపలావాడు గజగజ వణికిపోయాడు. రాణి చనిపోయిందా? ఎలా నమ్మటం? ఈ వార్త ప్రజలలో పాకిపోకముందే నిజమో అబద్ధమో తను తెలుసుకోవాలి. అక్కడ చేరిన గుంపును నెట్టుకొని ఒక్క పరుగున అంతఃపురంలో చొరబడ్డాడు. రాణి శయ్యాగృహం ప్రవేశించాడు. రాణి చిరనిద్రలో ఉండటం చూచి నివ్వెరపోయాడు. జలజల కన్నీరు కారుస్తూ బరువుగా అడుగులు వేసుకుంటూ గదిలోంచి బయటకు వచ్చేశాడు. అప్పటికే గంట స్తంభం నుంచి మరలి అంతా తిరిగి అంతఃపురానికి చేరుకొన్నారు. రాణి శయ్యాగృహంలోంచి దుఃఖసముద్రంలో మునిగి వస్తున్న కాపలా వాడిని చూచి అంతా వారికి తెల్లమైపోయింది. అంతఃపురమంతా రాణి రాణి అనే కేకలతో మారుమ్రోగిపోతున్నది. ఇక అక్కడ రాజు పరిస్థితి ఎలా ఉన్నదంటే, ఎప్పుడైతే మరణగంట చెవిని పడిందో అప్పుడే గుండెదడ పట్టుకున్నది. ఒక్కొక్క గంట కొట్టినప్పుడల్లా తన గుండె మీద సుత్తిదెబ్బ కొట్టినట్టే అనిపించింది. 39వ గంట చెవిని పడటంతోటే రాజు కూర్చున్నవాడు కూర్చున్నట్టే సోలిపోయాడు. అయితే చూడవచ్చిన రాజులు తప్ప రాజపరివారంలో ఒక్కరూ అక్కడ లేరు. వాళ్ళు రాజు సంగతి మరచిపోయి గంటస్తంభం వైపుకి పరుగులెత్తారు. తీరా ఇప్పుడు అంతా తెలిసి వచ్చిన తర్వాతగాని ఎవరికీ రాజు సంగతి స్ఫురణకు రాలేదు. అయ్యో, అంతా ఇక్కడనే ఉన్నామే, బావ ఏమయ్యాడో అంటూ కంగారు పడ్డాడు శక్తిసింహుడు. అవును, ఇది మహా కలవర సమయం. బావగారు దర్బారులోనే ఉండి ఉండాలి. మీరు వెళ్ళి వారి సంగతి చూడండి. క్షణంలో నేను వచ్చేస్తున్నా అన్నాడు మంత్రి. శక్తిసింహుడు బయలుదేరాడు. అతని వెనుకనే తక్కిన పరివారం కదిలారు. వాళ్లతో పాటు ఆస్థాన వైద్యుడు, దాది కూడా పోబోయారు. మంత్రి వాళ్ళనిద్దరినీ చూచి ఆగండి అని గద్దించాడు. ఆస్థాన వైద్యుడు, దాది తెల్లబోయారు. వీళ్ళనిద్దరినీ వేరువేరుగా బంధించి ఉంచండి అని భటులకు ఆజ్ఞాపించాడు. భటులు వాళ్ళని తీసుకుపోయారు. తక్షణమే మంత్రి రాణి శయ్యాగారం తాళం వేయించి దర్బారు చేరుకున్నాడు. మహారాజును అనేక విధాల ఓదార్చాడు. కాని ఎంత చెప్పినా మహారాజుకు దుఃఖం ఆగలేదు. మంత్రి, రాణితోనే పోయింది నా బతుకు. లేక లేక పుట్టిన బిడ్డడికి కళ్ళారా చూచుకొనకుండానే కన్నుమూసింది రాణి. దిక్కుమాలిన దేశాచారం, తలకొక పేరు రాసుకురావడమట. ఎవడు రాసిన పేరులో ఏమి అపశృతి పలికిందో బిడ్డడికి తల్లిగండం పట్టుకుంది. నా రాణి చచ్చి ఊరుకుంది. నా బిడ్డడికి ఎవ్వరూ పేరు పెట్టవద్దు. దేశాచారం కాదు, దేవుని ఆజ్ఞ అయినా సరే ఉల్లంఘించి తీరుతాను. నా బిడ్డడికి నా రాణి పేరే పెట్టండి. నా రాణి దేవప్రియ, నా బిడ్డడు దేవసింహుడు. ఏమి మంత్రి, నా మాట పాటిస్తావా అని ఊరుకున్నాడు. అందుకు మంత్రి, తప్పకుండా పాటిస్తాను మహారాజా. దేవసింహుడు చక్కటి పేరు. మా తల్లిని స్మరించటం కంటే మాకు కావలసినదేమిటి? ఈ పేరు పెట్టి పిలవటానికి లోకమంతా సంతోషిస్తుంది అని చెప్పి రాజును ఊరడించాడు. ఇక్కడ మంత్రి రాజు మాట్లాడుతూ ఉండగా శక్తిసింహుడు కోటలోకి వెళ్ళాడు. వెళ్ళేసరికి వృద్ధురాలి వింతవైనం, వైద్యుణ్ణి దాదిని అదుపులో ఉంచటం, శయ్యాగారం తాళం పడటం ఈ మొదలైన సందర్భాలన్నీ తెలిసి వచ్చినాయి. తీవ్రంగా ఆలోచించాడు. దాదిని ఉంచిన తావుకు వెళ్ళాడు. దాది కథ అడ్డం తిరిగింది. తలచిన ఉద్దేశాలన్నీ తారుమారయినై. నిన్ను పెద్దలు విచారణ చేయవచ్చు. నీవు దోషివని వారు తీర్మానించవచ్చు. నీకు మరణశిక్ష విధించవచ్చు.
భయపడకు. నీ ప్రాణానికి నా ప్రాణం అడ్డువేస్తా. నిజం మాత్రం వెల్లడించకు అని ధైర్యం చెప్పాడు. రాణికి ఉత్తరక్రియలు జరిగిపోయినై. తర్వాత మరి 2 రోజులకు మంత్రి ఆస్థాన వైద్యుడిని, దాదీని దర్బారుకు రప్పించాడు. విచారణ చూడవచ్చిన జనంతో దర్బారు కిటకిటలాడుతున్నది. మొట్టమొదట మంత్రి ఆస్థాన వైద్యుడిని విచారించాడు. అందుకు ఆస్థాన వైద్యుడు: మంత్రి పుంగవా, కన్నతల్లి వంటి దేవప్రియ విషయంలో ఇలా జరిగిందంటే చాలా విడ్డూరంగా ఉన్నది. మీకంటే ఎక్కువగా శోకిస్తున్నాను నేను. మీకంటే ఎక్కువగా ఆశ్చర్యపడుతున్నాను. కానీ ఇందులో ఏదో మోసం జరిగింది. ఇది ముమ్మాటికీ నిజం. దేవి మరణానికి లోకానికి జవాబు చెప్పవలసిన బాధ్యత మీకంటే నాకే ఎక్కువ. కనుక నిజం తెలుసుకోవటానికి నా శాయశక్తులా ప్రయత్నిస్తాను. ఇందుకుగాను ముందుగా మనం ఒక్క పర్యాయం రాణివారి శయ్యాగృహం పరిశీలించి రావటం అవసరం అన్నాడు. అదే ప్రకారం వైద్యుడిని వెంటబెట్టుకొని మంత్రి రాణి శయ్యాగృహం చేరుకున్నాడు. అప్పుడు వైద్యుడు అక్కడ బల్లమీద ఉన్న వస్తువులన్నీ ఒక్కొక్కటిగా పరిశీలించాడు. బల్లమీదనున్న పాలలోటా పడిపోయి పాలు ఒలికిపోయినై. అంతకు మినహా మరొక ఆచూకీ ఏమీ చిక్కింది కాదు. నిస్పృహ చెంది బయటికి వస్తుండగా వైద్యుడి దృష్టి అప్రయత్నంగా గదిలో ఒక మూలని పడి ఉన్న ఒక వస్తువుపైన పడింది. దగ్గరికి వెళ్ళి చూడగా అది ఒక చచ్చిపడి ఉన్న పిల్లి. ఇది కంటపడగానే మంత్రి, వైద్యుడు ఒకరి ముఖాలు ఒకరు చూచుకున్నారు. అప్పుడు వైద్యుడు ఒలికిపోయి ఉన్న పాలవంక చూపుతూ, ఈ పాలు విషపూరితమైనవని తోస్తోంది. నేను ఇచ్చిన మందు ఆ పాలల్లో కలిపి పుచ్చుకొని ఉంటుంది రాణి. అయితే పాలల్లో విషం ఎలా కలిసిందో అని నిలకడ మీదనే తెలియాలి అన్నాడు. నిలకడ మీద ఎలాగా తెలిసిపోతుందనుకోండి. అయితే బిడ్డడికిచ్చే పాలల్లో విషం కలిసింది అంటే అది ఎలా జరిగిందో దాదికి తెలిసి ఉండాలి. కనుక మనం ఇప్పుడే ఆమెని విచారించుదాం అంటూ వైద్యుడితో సహా మంత్రి దర్బారు చేరుకొన్నాడు. దాదిని విచారించాడు మంత్రి. దాది: స్వామీ, ఆ లోటాలో ఉన్నవి బిడ్డడి పాలు. నేనే అక్కడ పెట్టాను. పాలు పట్టుదామనుకునేటంతలో ఒక వృద్ధురాలు వచ్చింది. నన్ను బెదిరించింది. నేను హడలిపోయి ఈ మాట చెప్పటానికే ప్రభువుల వారి వద్దకు పరిగెత్తుకు వచ్చాను. అంతలోనే గంటలు వినబడినై.
గంటలు కొట్టినది ఆ వృద్ధురాలేనని గంటలవాడు చెప్పనే చెప్పాడు కదా! ఆ దుర్మార్గురాలే పాలలో విషం కలిపి ఉంటుంది. ఇంకా నయం, కొంచెం సేపుంటే తెలియక ఈ పాలు బిడ్డడికి కూడా పట్టి ఉందును. బిడ్డడి ప్రాణానికి కూడా మోసం వచ్చి ఉండేది. ఈ బిడ్డడు ఎంతో అదృష్టవంతుడు. అందుకనే దేవుడు కాపాడాడు అని చెప్పింది. ఎవరీ వృద్ధురాలు? ఆమెది ఏ ఊరు? ఏ దేశం? ఆమెకు ఇక్కడ ఏమి పని? అసలు ఈ లోపలికి ఎలా ప్రవేశించింది? పాలలో విషం కలపడమేమిటి? ఎవరూ లేకుండా చూచి మరణగంటలు కొట్టడమేమిటి? ఇన్ని దుండగాలు చేసి పట్టుబడకుండా మాయం కావడమేమిటి? ఈ ప్రశ్నలకు జవాబు తెలియక మంత్రి, వైద్యుడు ఆలోచనలో పడ్డారు. తక్కిన వాళ్ళంతా తెల్లబోయి కూర్చున్నారు. అప్పుడు మంత్రి భటులతో, ఆ వృద్ధురాలు మానవాతీతమైనదిగా కనబడుతున్నది. ఆమెకు ఈ కోటతో గట్టి సంబంధమున్నట్టు తోస్తున్నది. నిజానిజాలు తెలిసే వరకు ఏమనుకోటానికి వీలు లేకుండా ఉన్నది. ఆమె రాకపోదు. మళ్ళీ కోటలోకి వస్తుంది. కనిపెట్టి ఉండండి అని హెచ్చరిక చేశాడు. ఆ వృద్ధురాలు వచ్చే వరకు దాదీని, వైద్యుణ్ణి అదుపులో ఉంచమన్నాడు. రోజులు నెలలు గడిచిపోతున్నాయి. రాజభటులు యావన్మంది మరొక వ్యాపకం లేకుండా వెయ్యి కళ్ళతో కనిపెట్టుకుని చూస్తున్నారు. వృద్ధురాలు తిరిగి ఎప్పుడు కంటపడుతుందా, ఎప్పుడు చీల్చి చెండాడుదామా అని. కానీ ఎంతకూ వృద్ధురాలి జాడ ఏమీ తెలియరాలేదు. అందరూ నిస్పృహ చెందారు. ఇక రాజు సంగతి చెప్పనే అక్కర్లేదు. రాణి పోవటంతోటే మనస్థిమితం తప్పింది. మంత్రి, బావమరిది ఎంత ధైర్యం చెప్పినా ఫలితం ఏమీ కనిపించలేదు. క్రమంగా ఆరోగ్యం కూడా క్షీణించసాగింది. రాజు బావమరిదిని పిలిచి పిల్లా జల్లాతో సహా వచ్చి కోటలోనే ఉండిపొమ్మన్నాడు. శక్తిసింహుడికి మాత్రం అంతకంటే కావలసిందేమున్నది? మరునాడే కుటుంబంతో వచ్చి రాజభవనంలో ప్రవేశించాడు. శక్తిసింహుడే రాజ్యభారం వహించాడు. ఇక యువరాజు నామకరణం నాడు దాది చేతులలోంచి జారిపడ్డ క్షణమే మొదలు పసివాని ఆరోగ్యం చెడింది. కళకళలాడే ఆ ముఖంలోని చిరునవ్వు ఆనాటితోనే అంతరించింది. అంతకంటే ఘోరం, ఒక్కొక్క రోజు పైబడిన కొద్దీ శరీరమంతా పెరుగుతూ ఉన్నా కాళ్ళు మాత్రం సన్నబడటం మొదలుపెట్టి దాదాపు చీపురు పుల్లలుగా తయారయినై. ఆ కాళ్లల్లో వీసమెత్తు సత్తువ లేకుండా పోయింది. కాళ్ళు ఉండి కూడా కుంటివాడే అయ్యాడు పాపం. అయితే ఈ సంగతి రాజుదాకా పోనే లేదు. రాజే కాదు, ఇప్పుడు యువరాజుని పెంచుతున్న దాదికి తప్ప మరొక మనిషికి ఈ గుట్టు తెలియకుండా శక్తిసింహుడు కట్టుదిట్టం చేశాడు. ఎంతో జాగ్రత్తగా మసలుకొంటూ రోజుకొకటి రెండు పర్యాయములు మాత్రం పొత్తిళ్ల గుడ్డలతో యువరాజుని తీసుకువెళ్ళి రాజుకి చూపుతుండమని దాదికి హెచ్చరిక చేశాడు. చిన్నవాడిని చూచినప్పుడల్లా రాజు నా తండ్రి చిరునవ్వు నా రాణితోటే మాయమైంది. పాపం పసికూన ఎలా పెంచుతారో అని నిట్టూర్చేవాడు. యువరాజు ముఖం కళావిహీనంగా ఉండటానికి కారణం కొంతవరకు తల్లి లేని లోపమే అయినా అంతకంటే ముఖ్యం ఆరోగ్యం చెడిపోవడమే అని పాపం రాజుకేం తెలుసు? మూడేండ్లు గడిచినై. దేవసింహుడు ఈ పాటికి నడక నేర్చి ఉండాలి కదా! అయినా దాది చిన్నప్పటిలాగానే ఇంకా బిడ్డకు గుడ్డలు కప్పి ఎత్తుకువచ్చి చూపుతున్నది. ఇది చూచి రాజు జాగ్రత్తగా పెంచమంటే మరీ అంత చంకదిగకుండా చెయ్యమనా? అది అంత మంచిది కాదు. నడవవలసిన వయస్సులో నడవనివ్వాలి. ఏది ఒక్కమారు దించు, నా తండ్రి తప్పటడుగులు వేస్తూ ఉంటే కళ్ళారా చూస్తాను అన్నాడు. ఏమి చెప్పాలో తోచక దాది దిక్కులు చూడసాగింది. సరిగా అదే సమయంలో శక్తిసింహుడు అక్కడే ఉండటం సంభవించింది. దాది పడుతున్న అవస్థ గ్రహించాడు. ఆమె జవాబు చెప్పేటంతలో తనే కలగజేసుకొని, క్షమించాలి, మీతో ఒక మనవి చేద్దామని చాలా కాలంగా అనుకుంటున్నాను. అయితే అదేమంత పెద్ద విషయం కాదు కనుక పనిగట్టుకుని చెప్పలేదు. మరొకలాగా అని ఆగాడు. చెప్పవోయ్ బావా, నా దగ్గర సందేహమెందుకు అన్నాడు రాజు. మరేమీ లేదు, మన చిరంజీవి సంగతే. పుట్టినది మొదలుకొని చూస్తున్నాను, బిడ్డడి కాళ్ళు అంత బలంగా కనిపించటం లేదు. తక్కిన అవయవాలన్నీ చక్కగా పెరుగుతున్నవి కానీ కాళ్లలో మాత్రం ఏదో లోపం కనిపిస్తున్నది. ఇందుకు అసలు కారణం ఏమై ఉంటుందా అని తెలుసుకోవటానికి ఎంతో ప్రయత్నించాను కానీ ఏమీ బోధపడింది కాదు. అందుకనే బహుశా దాది బిడ్డడిని క్రిందకు దింపకపోవడం అని ఎంతో నమ్రతగా మనవి చేసుకున్నాడు శక్తిసింహుడు. రాజు తెల్లబోయాడు. కోపం కూడా వచ్చింది. ఇంతకాలంగా ఈ విషయం నాకు తెలియజేయకపోవటానికి కారణం ఏది? బిడ్డడిని ఇలా ఇవ్వు అంటూ దాది చేతిలో బిడ్డడిని అందుకున్నాడు. కాళ్లపైనున్న గుడ్డలు తొలగించి ఒక్క చూపు చూశాడు. కృశించిపోయి ఎముక అయినా ఉన్నదా లేదా అనే నీరస స్థితిలో ఉన్న ఆ కాళ్లను చూచి రాజు కొయ్యబారి పోయాడు.
కొద్దిసేపటికి తెప్పరిల్లుకుని దారుణం! తక్షణమే ఘనవైద్యులని రప్పించండి పొండి అని బొబ్బలు పెట్టాడు. రాజ్యంలోని ఘనవైద్యులంతా వచ్చారు. అన్ని రకాల చికిత్సలు చేశారు. కాని ఫలితం కనుపించలేదు. రాణి ఎడబాటుతోనే కృంగి కృశించి పోయాడు రాజు. తలవని తలంపుగా వచ్చిన ఈ అవాంతరంతో పూర్తిగా మంచం పట్టాడు. కాలం సమీపించిందని గుర్తించుకొన్నాడు. తను పోతే మరి యువరాజుకి దిక్కెవరు? మూడవ భాగంలో మళ్ళీ కలుద్దాం.